భయపడ్డారనికోవచ్చా వైసీపీ ప్రభుత్వానికి తమ్ముడు హాస్పిటల్లో జాయిన్ చేసింది నేను ఎలా జరిగిందంటే నేను తెలంగాణ మూవీ టీవీ ఆర్టిస్ట్ యూనియన్ జనరల్ సెక్రటరీ మా మెంబరు మా పదమూడు వందల యాభై మంది కుటుంబాల్లో ఆయన ఒక మెంబరు నేను జనరల్ సెక్రటరీ ఏ ఈ మా యూనియన్లో ఎవరికి ఇబ్బంది వచ్చినా ఫస్ట్ కాల్ నాకే వస్తుంది రాత్రి తెల్లవారుజాను మూడు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో అది అటు ఒక రెండు నిమిషాలు అటు వచ్చింది ఆ మిస్సెస్ పద్మ అనే బావగారు కళ్ళు ఎదురు పడిపోయారు ఏం జరిగిందమ్మా అంటే ఏదో ఫోన్ చేశారు ఫోన్ చేసి ఆ మీద గట్టిగా అరిచరిచ తప్పని ఫోన్ కింద పడి పడిపో పడిపోయాడు గురిని ఏమో వాళ్ళు లేసి మా ఫ్రెండ్ శివ మా తమ్ముడు ఉంటే రేపు భద్రం వెళ్దామని చెప్పి పరిగెత్తు కారు తీసుకుని బయలుదేరాం బయలుదేరి వెళ్ళేసరికి వాళ్ళంతా సఫర్లు చేస్తారు కొద్దిగా గెప్తులో ఉన్నాడు మళ్ళీ కాసేపు సరే బాగానే ఉన్నాడు కదా తెలివి వస్తుంది కదా అనుకుంటే ఐదున్నర మధ్యలో బాగానే ఉన్నాడు మళ్ళీ అరగంట కాలం మళ్ళీ పో గవర్వ్ హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ నవీన్ రెడ్డి గారి హాస్పిటల్లో జాయిన్ చేసాం జాయిన్ చేసిన తర్వాత మధ్యలో తెలివి వచ్చింది ఒకసారి అసలు ఏం జరిగింది అంటే ఆయన చెప్పిన మాట షాక్ అయిపోయింది సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు అతను నెంబరు ట్విట్టర్లో స్వాటర్లో ఆ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంటే నాకు పూర్తిగా తెలియదు దాని గురించి చాలా నీచంగా ఇంటికి ఇంటికొస్తున్నారు పోస్ట్ పడేస్తాం నీ పిల్లల్ని నీ పిల్లల్ని కూడా మానవం చేసేస్తాం చంపేస్తాం లంజవాడక మీ అమ్మాయి కదా ఇరవై సంవత్సరాల క్రితం చచ్చిపోయిన వాళ్ళమ్మని నీచ భాష మాట్లాడారు ఆ కోపంతో వాడి మీద ఎవడైతే ఫోన్ చేసాడో వాడి మీద గెక్ట్ గా బీఫీతో వల్ల ఆయన పడిపోయాడు పడిపోయిన తర్వాత తెలిసిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేసాం ఇప్పుడు ప్రస్తుతానికి మూడున్నర నాలుగు మధ్యలో తెలియచింది నేను అందుకే ఇక్కడికి వచ్చాను ఇది మాత్రం చాలా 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 ఘోరం ఎందుకంటే ఎవరన్నా మనుషులే కదండి ఇప్పుడు ఏదో ఒక రాజకీయంగా కొట్టుంటే రాజకీయంగా ఎదుర్కోవాలి ఎదుర్కోవాల అసలు ఈ వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా మాట్లాడచ్చా సోషల్ మీడియా అంత దారుణం చేసేస్తే ఆ మీడియా ఎవ్వరు లేదండి ఎక్కడ లేదండి బట్టలు ఇప్పేసి ఏ కుటుంబాన్ని నటి రోడ్డుపై మారేస్తారు పతివ్రతను అంగీ చేసేస్తారు ఒక మంచి మంచి మనిషిని బాబాయ్ నిజంగా చెప్పు వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అంత ఘోరంగా ప్రవర్తించే మీడియా ఎక్కడ లేదు ఎంత గొప్పదని పవన్ కళ్యాణ్ కాదు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తును కూడా వ్యక్తిత్వం ఉన్న మనుషుని కూడా నడి లాగేశారు ఎలా దిట్టిచ్చారండి అదే బోరగడ్డ అనిల్ కుమార్ అనేవాడు అసలు నీచాతిని ఘోరాది వరంగ తిడితే దాని మీద కంప్లైంట్ పెడితే ఈ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం అరెస్ట్ చేసి రేపు బుద్ధి లేని గాడిత ఎలా మాట్లాడుతూ ఉంటారు అని అనాలి కదా అదెవరో శ్రీరెడ్డి అనే వేష్య నోట్ కూర్చున్నట్టు మాట్లాడుతూనే ఉంటుంది మాట్లాడుతూనే ఉంటది మాట్లాడుతూనే ఉంటది కానీ కంప్లైంట్స్ ఉన్నాయి కదా దాని నోరు అదుపులో పెట్టాలి కదా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ఇంకా చాలా మంది దళితులు ఉన్నారు కొడల నాని కానీ మన ఇంత మంది ఇన్ని రకాలుగా క్యారెక్టరైజేషన్ చేసి పవన్ కళ్యాణ్ గారు నటుడు రోడ్డు మీద బట్టలు ఇప్పేసినట్టు చిన్న యాక్టరు కమెడియన్ చిన్న మాట ఏమన్నాడు నూట యాభై నుంచి పదకొండు గురులు మిగిలిపోయే లాస్ట్ అన్నాడు ఒకవేళ మిమ్మల్ని ఉదహరించాలన్నా తప్పులేదు అబ్బాయి మిమ్మల్ని ఎందుకంటే మీరు చేసిన అన్ని అన్నింటివి కాదు అలాంటి దానికి ఇచ్చి వచ్చి సమాధానం చెప్పాలి క్షమాపణ చెప్పాలంట నిజమే నా సమాధానం చెప్పాలా మీరు చెప్పండి ఇంత ఘోరంగా తల్లిని చెల్లిని కూడా సోషల్ మీడియాలో పెట్టి నిచాతీనితంగా తిట్టించేది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో వాళ్ళ తల్లిని వదలలేదు వాళ్ళ చెల్లిని వదలలేదు వదిలిందా వాళ్ళంటే ఏదో చిన్న మాట అన్నారంట దానికేమో ఈ వచ్చి క్షమాపణ చెప్పాలంట ఇప్పుడు పృథ్వీరాజు గారికి ఏదన్నా జరిగితే ఏంటి వైఎస్ఆర్సీపీ బాధ్యత వహించాలి నిజంగా చెప్పాలంట అంత నీచమైన ప్రవర్తన బుద్ధి లేదా అసలు మనసు లేదా మనుషులు కదా మీరు మనుషులే కదా ఇంత నీచంగా ట్రోలింగ్ ఏమైపోయిందని సినిమా ఎవడాడు బైకట్ చేయడానికి వాళ్ళకి ఏం ఉందండి ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు ఆ ఆర్టిస్ట్ ని విమర్శించండి తప్పలేదు ఆ ఆర్టిస్ట్ పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీని విమర్శించండి తప్పులేదు కానీ పర్సనల్ గా విమర్శించడా తల్లిని చెల్లిని అమ్మని చంపేస్తాను బెదిరించడం తప్పు కదా ఇప్పటికి పృథ్వీరాజు చేస్తున్నాడా పిచ్చా కొడగలరా నేను చెప్తున్నా నేను తెలంగాణ మూవీ టీవీ అసేషన్ జనరల్ సెక్రటరీ నేను సోయానా తెల్లి ఆయన హాస్పిటల్ జాయిన్ చేస్తే నేను నవీన్ రెడ్డి హాస్పిటల్లో మోతినే ఎవడు మాట్లాడతాడు నా ఫోన్ నెప్పు మాట్లాడతాడా నన్ను మాట్లాడమని పుద్దిరాజు మాట్లాడినట్టు తప్పు ఎందుకంటే అందరికి పౌరుషం వస్తుంది ఎవరు అమ్మనన్నా ఎవరు చెల్లినన్నా ఎవరు తల్లినన్నా కోపం రాదు ఎవరికి ఆ కోపంలో మన బీపీ వస్తే బీపీలో పడిపో అలా పడిపోయాడు అతను ఆయన డ్రామాలు ఆడచవలసిన అవసరమే ఉంది తప్పు ఆయన క్షమాపణ చెప్పడం ఎలా అయితే అదే